ఏమండి?
What happened?
కింద మీ తమ్ముడండి. యా. పద.
ఎందుకు వచ్చావు ఇక్కడికి? నా సహాయం కోసమా?
చట్టం బారి నుంచి న్యాయాన్ని, మీ వాళ్ళ బారి నుంచి మన వాళ్ళని తప్పించాలని వచ్చాను.
బాధ్యత కల ఆఫీసర్గా నిన్ను ఇక్కడి నుంచి కదలనిస్తాననే వచ్చావా?
ఏది నిజమో ఏది అబద్ధమో తెలియని అయోమయ స్థితిలో ఉన్నాను. నిన్ను కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా ఇప్పుడు నా మీద ఉంది కనుక వెళ్ళక తప్పదు. షూటెడ్ సైట్ ఆర్డర్స్ వేయడం వల్ల ప్రజల్లో నీకు మంచి పేరు ప్రతిష్టలు ఏర్పడ్డాయి. అదే చట్టం కోసం తమ్ముని చంపావనుకో, నీకు గోల్డ్ మెడల్ కూడా వస్తుంది. వేరే పరిస్థితులు అయితే నీకు ఆ మెడల్ వచ్చేందుకు సహాయపడే ఉంటానయ్యా. కానీ బాధ్యతలో పూర్తిగా కూరుకుపోయి ఉన్నాను. అవి నెరవేరే వరకు ఏ బుల్లెట్స్ నన్ను ఆపలేవు.
ఒక నరహంతకుడు ఎదుట నిలిచాక వాడు సొంత తమ్ముడైనా సరే వదిలిపెట్టే సమస్యే లేదు.
హంతకుల వేటలో అడ్డుపడేది సొంత అన్నయ్య అయినా సరే దొరికే సమస్య లేదు. అన్నయ్య, నన్ను వెళ్ళని.
ఎందుకురా? ఎందుకు? మిగతా వాళ్ళని చంపడానికా? పద,
నో
ఇప్పుడే పోలీసుకు పట్టిస్తాను.
అన్నయ్య, ప్లీజ్.
రాజా, రాజా ఆగు!
అన్నయ్య,
కొడతావా? కట్టరా, కొట్టు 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 కొట్టు.
అన్నయ్య, అన్నయ్య, అన్నయ్య,
నన్నే కొడతావరా నిన్ను? రాజా ఆగు!
కమా దీపికు.
అవును, ఆ ఫోటోలు కట్ట ఎక్కడున్నది?
అమ్మా, అంతెర్రి పప్పనేంటి? ఆఫీసులో పెడితే డేంజర్ అపాయమని నా సొంత ఓంలో ఎక్కడ దాసాలో అక్కడ దాశాను. ఆ మాటకొస్తే ఎక్కడ దాశానో నేను మర్చిపోయాను.
మర్చిపోయావా?
అమ్మా,
ఆ రాజాగాడు అసలే పాదరసం లాంటి మనిషి. కొంపదీసి ఆ ఫోటోలు కట్ట వాడి చేతికి చిక్కించుకున్నాడు.
మా నాయన చంపుతుండగా తీసిన ఆ ఫోటోలు ఫైలు ఎక్కడా?
చెప్పానుగా, నాకు తెలియదంటే తెలియదు.
నువ్వు హోమ్ మినిస్టర్ తోడు దొంగలు. ఆ విషయం తెలిసే నేను ఇక్కడ తీసుకొచ్చాను. చెప్పు, ఆ ఫోటోలు ఎక్కడా?
హోమ్ మినిస్టర్ గారు ఎక్కడ దాచుకెళ్లారో ఏమో, నాకు తెలీదు.
తెలియదు. నీ కారు కింద నువ్వే పడి చేస్తావని ఊహించుండవు కదూ? కరెక్ట్.
నన్ను చంపొద్దు, నన్ను చంపొద్దు, చెప్పేస్తా, నిజం చెప్పేస్తా, చంపొద్దు, నిజం చెప్పేస్తా, నో నో, నన్ను చంపొద్దు, నన్ను చంపొద్దు, నిజం చెప్పేస్తా, నో నో, నన్ను చంపొద్దు, నన్ను చంపొద్దు, చెప్పేస్తా, చెప్పేస్తా.